హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ భరత్. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిల తన కుమారుడు రాజారెడ్డి బయటికి వెళ్తూ, రాజారెడ్డి నానమ్మైనటువంటి విజయమ్మ ఆశీర్వాదాలు తీసుకుంటూ బయటకు వస్తున్న వీడియోలు వైరల్ అయినాయి. దాన్ని చూసి అందరూ ఏమనుకున్నారంటే, షర్మిల కుమారుడు కూడా రాజకీయ అరంగేట్రం చేస్తున్నాడు, అందుకే నానమ్మ అయినటువంటి విజయమ్మ ఆశీర్వాదాలు తీసుకొని బయటకు వస్తుందని కాసేపు చర్చనీయాంశమైంది. ఆ వీడియోలు కూడా చాలా వైరల్ అయినాయి ఇరు తెలుగు రాష్ట్రాలలో. అయితే వాళ్ళిద్దరూ ఒక సమావేశంలో పాల్గొన్నటువంటి షర్మిల తన కుమారుడైనటువంటి రాజారెడ్డి మీడియా ప్రశ్నించింది. మీడియా ప్రశ్నించడంతో షర్మిల స్పందిస్తూ, రాజారెడ్డి, YS Rajareddy ఇప్పుడేం రాజకీయాలకు రావట్లేడు, సమయం చూసి రాజకీయాలకు వస్తాడని ఆమె మీడియాతో మాట్లాడింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ మరి YS Rajareddy ఎట్లయితాడు షర్మిల గారు? మీరు మీ కుటుంబాన్ని, మీ కుటుంబ వంశాన్ని మోయారా ఇక్కడ? మీ భర్త బ్రదర్ అనిల్ బ్రాహ్మణుడు, ఆయన ఇంటి పేరు మొరుసుమల్లి. మొరుసుమల్లి రాజారెడ్డి అవుతాడు అయితే YS Rajareddy ఎట్లయితాడు? అంటే మీకు డబ్బు, పలుకుబడి, రాజకీయం ఉంటే మాత్రం మీరు భర్త యొక్క వంశాన్ని, వంశపార్యాన్ని మోయరా? ఇదేం దరిద్రమో నాకు అలా అర్థం కాలే. ఈ తెలుగు రాష్ట్రాలలో చాలా మంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు ఇంకా. మరి మీ భర్త మరి ఎందుకు ఇలాంటి ప్రోత్సహిస్తున్నాడో, మరి మీరు సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాడో నాకు అర్థం కాలేదు. కానీ నిజంగా నీ భర్త మొగోడైతే ఇంటికి పోయినాక దిక్కుమాలిన దానా ఏం మాట్లాడుతున్నావే, YS Rajareddy ఎట్లా అవుతాడని ఒక చెంపకూరు పీకి మాట్లాడాలి అసలు. ఆ భర్తలు కూడా అట్లనే తయారవుతారు ఇలాంటి వాళ్ళ వల్ల. ఇక్కడ మన తెలంగాణలో కూడా ఒక ఆమె ఉంది, కల్వకుంట్ల కవిత అని పెట్టుకుంటుంది. కల్వకుంట్ల కవిత ఎట్లయితుందో నాకు అర్థం కాదు. మొగుడు ఉంటాడు, పిల్లలు ఉంటారు, సంసారం ఉంటుంది, అత్తమామలు ఉంటారు, అందరు ఉంటారు. కల్వకుంట్ల అని ఇంటి పేరు నువ్వు వస్తుందా? మరి ఆయన కూడా అనిల్, ఆయన భర్త కూడా అనిల్, ఆమె ఇంటి పేరు దేవనపల్లి, ఆమె మోసేమో కల్వకుంట్ల. మరి ఆ మాత్రం దానికి పెళ్ళి ఎందుకు, పిల్లలు ఎందుకు, సంసారం ఎందుకు, భర్త ఎందుకు? ఇంకో ఆమె మంచు లక్ష్మి, ఆమె ఇంటి పేరు ఏందో తెలియదు కానీ ఆమె మోహన్ బాబు ఇంటి పేరు మోస్తుంది. నాకు ఇంకా నచ్చేది ఏంటంటే నారా బ్రాహ్మణి ఉంటుంది, ఆమె ఎందుకు మరి నందమూరి బ్రాహ్మణి అనను? నాకు సమాజంలో కులాలు మతాలు పక్కన పెడితే కొన్ని బాధ్యతలు, కొన్ని సాంప్రదాయాలు కొన్ని ఉంటాయి, అవి మోయాలి కదా షర్మిల గారు. YS Rajareddy మీ నాన్న ఇంటి పేరు నువ్వెట్లా మోస్తావు? మరి నారా బ్రాహ్మణి ఎందుకు మోయట్లేదు? నారానే పెట్టుకుంది కదా ఆమె. జరా షర్మిల గారు ఆ బ్రాహ్మణి చూసైనా నేర్చుకోండి. సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారో, ఈ దరిద్రం ఏందో, ఈ పోయే కాలం ఏందో అర్థం కావట్లేదు మిమ్మల్ని చూస్తే. అది ఫ్యాషనా మరి మీరు చేస్తుంది ఏందో, మరి మీ భర్తలు ఎట్లా ఊరుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.